ఏంటి అని పెట్టుకుంటారు.
హాయ్ అండి, హ్యాపీ మార్నింగ్, శుభోదయం. Dr. Ashok Vardhan Official YouTube channel ద్వారా ఈరోజు మీ ముందుకు తీసుకొచ్చింది నువ్వు ఎవరో తెలుసుకో, who are you really. Okay, ఒక్క నిమిషం లింక్ పెట్టేసి నేను మీతో మాట్లాడతాను. మీకు లైవ్ వచ్చినప్పుడు నోటిఫికేషన్ వస్తుందండి. సబ్స్క్రైబ్ చేసుకున్న వాళ్ళు దయచేసి వచ్చినప్పుడు మీరు ఎవరికైనా ఫార్వర్డ్ కూడా చేయండి. ఓకే, ఓకేనండి. అందరూ అల్పాహారం సేవించారా? రోజు లైవ్లో కొన్ని కొన్ని సబ్జెక్ట్స్ మాట్లాడదామనే ఉద్దేశంతో వచ్చాను. ఈరోజు మీ ముందుకు తీసుకుంది నీవెవరో తెలుసుకో, నువ్వెవరో తెలుసుకో, who are you really. ఈశ్వరుడు జీవులను వారి వారి ప్రార్థబాలను అనుసరించి ఆడిస్తూ ఉంటాడు. ఎవరెంత యత్నించినా జరగరానిది జరగనే జరగదు. ఎవరెంత నిరోధించినా జరగవలసినది జరిగే తీరుతుంది. హ్యాపీ మార్నింగ్ అండి.
నువ్వు ఎక్కడ ఊడుతుందో చూడు, మనసు అక్కడే లయిస్తుంది. అదే జ్ఞానం. మంత్రాన్ని జపిస్తున్నప్పుడు మంత్రనాదం ఎక్కడ పడుతుందో చూడు. మంత్రాన్ని జపించినప్పుడు మంత్రము ఎక్కడ పుడుతుందో చూడు, మనసు అక్కడే లయిస్తుంది. అదే తపస్సు. హృదయ గృహ మధ్యలో పరమాత్మ నేను నేను అంటూ ఆత్మరూపంగా భావిస్తుంది. ఈ నేనును శరణాగతి చేత కానీ, ప్రాణాయామం చేత కానీ, విచారణ చేత కానీ పట్టుకుని హృదయంలోకి చేరి ఆత్మస్వరూపుడి కా. నేను ఎవడను అని విచారణ అంటే అనాత్మను తోసివేయడం కాదు. అహం బ్రహ్మస్మి శివోహం అంటూ ఆత్మను భావించడం కాదు. సూటిగా సూటిగా నేనును విచారించాను. నేనెవడను అని విచారణ అంటే ఆత్మను తోసివేయడం కాదు. అహం బ్రహ్మోసి శివోహం అంటూ ఆత్మను భావించడం కాదు. సూటిగా నేను విచారించడం. ఆత్మ దేహంలో ఎదురొమ్ముకు కుడివైపున ఉంది. అదే శక్తికి స్థానం. ఇక్కడ నుండి సహస్రాన్ని కలుపుతూ అమృతనాడి ఉంది. ఇది జ్ఞానంతో ముడిపడి ఉంది. దీనిని తెరవడానికి సమస్త సాధనలు ఉన్నాయి. నేను అనేది మహామంత్రం. ఇది ఓంకారం కన్నా శక్తివంతమైనది. ఇది భగవంతుని మొదటి నామం. విముక్తి అంటే వ్యక్తిత్వం నశించడం కాదు. శరీర పవిత్రమైన నేను నశించి పరిపూర్ణమైన ఆత్మను నేనుగా అంటే స్వరూపంగా అనుభవంగా పొందడం. ఆత్మస్వరూపమే అనుగ్రహం. ఇది నీ హృదయ గుహలో ఉండి నిన్ను నిరంతరం ఆకర్షిస్తుంది. నువ్వు ముళ్ళ నీకోసమే నిరీక్షిస్తున్న ఆత్మ తనలోకి గుంజివేస్తుంది. ఇది నువ్వు అనుభవంతో గ్రహించగలవు. జడమైన దేహం నేను అని పలకదు ఆత్మ. ఈ దేహమే నేను అని అనదు. ఈ రెండిటిని కలుపుతూ నేను ఒకటి పుట్టిస్తుంది, వస్తుంది. అదే చిజ్జడ గ్రంథి. జీవుడని అహంకారం. ఈ అహంకారాన్ని విచారించడమే విచారణ. మనసు అంటే కేవలం తలంపులే. నేను అనేది ప్రథమ తలంపు పడుతున్నాయి.
ఈ నేను అడిగితే సమస్త తలుపులు అడిగి పోతున్నాయి. కుక్క యజమాని వాసన పసిగట్టి అతని చేరినట్లు అహం వృత్తిని పట్టుకొని దానికి మూలమైన ఆత్మలోనికి చేరాలి. జపించేవాణ్ణి జపించు. జపించేవారు నేను గనక నేను నేను అంటూ జపించాలి. నేను అనే ఉత్తమ పురుషులుంటేనే నువ్వు వాడు అనే ప్రథమ పురుషులు ఉంటారు. నేనెవడను అని ప్రశ్నించుకుంటే నేనుతో పాటు నువ్వు కూడా అదృశ్యమవుతావు. నీవెప్పుడు సూటిగా నీవెవరై ఉన్నావో తెలుసుకోవడానికి ప్రయత్నించలేదు కనుక నేనెప్పుడును అని నిన్ను నువ్వు ప్రశ్నించుకుంటున్నావు. బ్రహ్మ మొట్టమొదటిగా అహం ఇహం నేనే నేనే అంటూ చలనం పొందింది. అందున పరబ్రహ్మ యొక్క మొదల నామం నేను. నిత్యం పరబ్రహ్మ మొట్టమొదటిగా అహం ఇహం నేనే నేనే అంటూ చలనం పొందింది. అందున పరబ్రహ్మ యొక్క మొదల నామం నేను. తలంపు పుట్టగానే ఈ తలంపు ఎవరికి అని ప్రశ్నించుకోవాలి. నాకు అనే జవాబు వెంటనే నేనెవడను అని ప్రశ్నించుకోవాలి. అప్పుడు తలంపు తన పుట్టిన చోటుకు అంటే ఆత్మలోనికి మరలిపోతుంది. తనకు నిర్మల నేనెప్పుడు సూటిగా నీవెవరున్నావో తెలుసుకోవడానికి ప్రయత్నించలేదు కనుక నేనెవడునని నిన్ను నీకు ప్రశ్నించుకుంటున్నాను. నిత్యం పరబ్రహ్మ మొట్టమొదటిగా అహం నేనే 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 అంటే చలనం పొందింది. అందుకే పరబ్రహ్మ యొక్క మొదలనామం నేను. తలంపు పుట్టగానే ఈ తలంపు ఎవరికి అని ప్రశ్నించుకోవాలి. నాకు అనే జవాబు వెంటనే నేనెవడను అని ప్రశ్నించుకోవాలి. అప్పుడు తలంపు అనే పుట్టిన చోటుకు అంటే ఆత్మలోనికి మరలిపోతుంది. తనకు అన్యమైన దానిపై ధ్యానం నిలపడం ఉత్తమం కాదు. దీనివల్ల దైవత్వ భావం స్థిరపడుతుంది. తనపై అంటే నేనే పై ధ్యానం ఉండడం ఉత్తమం. నిద్ర నుండి మేల్కొన్న క్షణాన హృదయంలో వెలుగు కనిపిస్తుంది. సాధకుడు ఏకాగ్రత దృష్టితో ఈ వెలుగును దర్శించడానికి ప్రయత్నం చేయాలి. నీకు ఏది మేలో ఆ ఒక్క భగవంతుడికే తెలుసు. అంతా ఆయనకే వదులు. నువ్వు ఏ బాధ్యతల భారం పెట్టుకోకు. ప్రతి ఒక్కటిని భగవంతుడు కనిపెట్టి ఉంటాడు. నువ్వు ఎప్పుడు ఏం అవసరమో అది ఆయన ఇస్తూనే ఉంటాడు. శరీరంలో నిత్యం శరీరంలో నువ్వు ఎప్పుడు ఎలా అవసరమో ఆయన ఇస్తూనే ఉంటాడు. శరీరంలో ఏకత్వం పొందిన నేనను అహం వృత్తి అంటాం. ఆత్మలో ఏకత్వం పొందిన నేనను అంటారు. సంకల్పాలు జయించడానికి సులభమైన ఉపాయం సంకల్పం వాడిని సూటిగా పట్టుకోవడం. అప్పుడు సంకల్పించేవాడు తనంత తానుగా తన మూలంలోకి మునిగిపోతాడు. ఆ మూలమే పరమాత్మ. సంకల్పాలను జయించడానికి సులభమైన ఉపాయం సంకల్పించేవాడి సూటిగా పట్టుకోవడం. అప్పుడు సంకల్పించేవాడు తనంత తాను తన మూలాల్లోకి మునిగిపోతాడు. ఆ మూలమే పరమాత్మ. భగవంతుని అనుగ్రహం నర్సులైన పనిచేస్తూ ఉంది. అయితే ఎవరు అనుగ్రహం పూర్ణంగా వర్షిస్తుంది? ముందుగా నీలోని ఆత్మను దర్శించు. అప్పుడు ప్రపంచాన్ని ఆత్మగా దర్శించగలవు. నీవు ఆత్మ అయినప్పుడు ప్రపంచం ఆత్మగానే స్వరూపంగానే అనుభవం అవుతుంది. సాధన రెండు రకాలు. ఒకటి, నేను బంధంలో ఉన్నాను అని తలచి బంధ విముక్తుల గురించి విచారణ చేయడం. రెండో, బంధం లేక విముక్తి ఎవరికి అని ప్రశ్నించుకోవడం. ఇట్లా ప్రశ్నించుకుంటే ఆత్మ సులభంగా లభిస్తుంది. శక్తిని రెండుగా విభజించాలి, చూడవచ్చు. అది వ్యాపారం, రెండోది ఆశ్రయం. సృష్టి కార్యమే వ్యాపార స్వరూపమే ఆశ్రయం. ఇది ఋషుల చేత తెలియజేయబడిన ఉత్తమ రహస్యం. అనంత స్వరూపుడు అయిన నిన్ను దేహమాత్రునిగా పరిమిత పరుచుకోవడమే మృత్యువు. నిజ స్వరూపాన్ని గ్రహించడమే మృత్యుంజయత్వం. పరమాత్మ తనను తాను చూసుకోవడానికి చూసేవాడిగా, చూడబడేవాడిగా మారుతుంది. అలా మారుతూ కూడా పరమాత్మ మారకుండానే ఉంది. అదే దీని విశిష్టత. అచలమైన పరమాత్మ యొక్క చలన శక్తి చేతనే ఈ బ్రహ్మగోళాలు ఏర్పడ్డాయి. ఈ చలన శక్తిని జ్ఞానులై ఉంటాయి. నిద్రపోయే ముందు, నిద్ర నుండి మేల్కొన్న వెంటనే నేనెవడను అని ప్రశ్నించుకోవాలి. ఇవి సాధనకు ముఖ్యమైన. నిద్రపోయే ముందు, నిద్ర లేచిన వెంటనే ప్రశ్నించుకోవాలి. ఇవి సాధనకు ఉత్తమమైన సమయం. అప్పుడు మన పరిశుద్ధంగా ఉంటుంది, మన మనసు పరిశుద్ధంగా ఉంటుంది. ఆత్మను మనం ఏదో చేయడం వలన కాక ఏం చేయకూడదో ఉండటం వలన, అంటే ఉన్నట్టు ఉండటం వలన సులభంగా పొందగలము. నేనెవడను అని విచారణ ఇతర సాధకులకు వ్యత్యాసం ఉంది. ఇతర సాధనలకు మనస్సు ఉపకరణ విచారం యొక్క మనస్సు యొక్క మూలాన్ని వెతుకుతాం. అందుచేతే ఈ మార్గం విశిష్టమైంది, సులభమైనది. సాధకుడు చరమ పరిస్థితిని గురించి ముందుగా ఒక నిర్ణయానికి రావడం మంచిది కాదు. చరమస్థితికి స్వయానుభవంలో గ్రహించాలి. మనో నిర్ణయాలే పురోగతికి అడ్డుగా నిలుస్తాయి. నేనెవడను అని విచారణ భావన మాత్రమే కాదు, ప్రత్యక్ష అనుభవం నుండి సూటిగా ఆత్మను పయనించడం. నేను అను అనుభవము నిత్యం ప్రశ్నిస్తూ నేను, ఆ నేను సాక్షాత్ ఆత్మ నుండి పుట్టుట వస్తుంది. కనుక మనం నేనును పట్టుకుంటే సూక్ష్మంగా లోనికి వెళ్తాం. అందుకే ఇది ప్రత్యక్ష మార్గం. జ్ఞానానికి ముఖ్యమైన గుర్తు సమత్వం. సమత్వం అనే మాటలో భేదభావాన్ని గ్రహించవచ్చు. సమత్వం అంటే భేదాలు గ్రహించకపోవటమే కాదు, ఈ భేదాలన్నిటిలోనూ అంతరాత్మగా ఉన్నదని అనుభవపూర్వకాన్ని గ్రహించి సమదృష్టి కలిగి ఉండడం. జ్ఞానమే అగామ సంకేతాలు ప్రార్థవం కలదు. కర్మ పోయిన తర్వాత కర్మత్రయం ఎట్లా ఉంటుందో వైధవ్యం పొందలేదా? మనం బయటికి వచ్చినప్పుడు విషయంలోనూ ఆలోచనలోనూ చిక్కుకుంటుంది. లోనికి మరలినప్పుడు అది పరమాత్మ స్వరూప మనసు లేక శుద్ధి మనసు అంటారు. సంస్కారం లేక ఇతర కేంద్రాలపై ధ్యానం చేయకుంటే హృదయం ఎడమ రొమ్ము కుడివైపున పై భాగాన ధ్యానం చేయడం మంచిది. ఇతర కేంద్రాలపై ధ్యానం చేస్తున్నప్పుడు విపరీతమైన దగ్గు, శిరోవేదన రావచ్చు. హృదయం పునః ధ్యానం నిలిచినప్పుడు చల్లగా ఉత్సాహంగా ఉంటుంది. నేనెవడను అనే సాధనలో నేనును పోగొట్టితే నేను మిగులుతుంది అని పరస్పర విరుద్ధంగా కనబడుతుందని, అయినా ఇట్టి సత్యంలో మనకు రెండే రెండు నేనులు ఉన్నాయి. ఒకటి సత్యమైన నేను, రెండు మిథ్య నేను. మిథ్య నేను తనను తాను విచారించుకోగా తను అదృశ్యమవుతుంది. అది ఆత్మహత్యతో సమానం. ఇప్పుడు నిజమైన నేను మిగులుతుంది. అదే ముక్తికి మోక్షం. ఒక దృష్టిలో ప్రపంచం అసత్యము, మరొక దృష్టిలో పరమసత్యము. సాధకుడు ఆరంభములో పరమనిధి సత్యము మారేదే అసత్యమని చిత్రీకరించుకొని సూత్రీకరించుకొని నేతి నేతి, ఇది కాదు అది కాదు అంటూ తోసిపుచ్చుకుంటూ వెళ్ళి చివరకు పరమాత్మ స్వరూపంగా దర్శిస్తాడు. అప్పుడు ఆ పరమ సత్యంలోని తనను గ్రహించుకుంటూ వెళ్ళాల్సిన ప్రపంచం కూడా ఒక భాగమేనని అనుభవపూర్వకంగా గ్రహిస్తాడు. అట్లా అద్భుతంగా సమన్వయం కుదురుతుంది. మనం భగవంతుని ప్రవర్తించాలి అంటే స్మరించాలి. మనం భగవంతుని స్మరించాలి అంటే అది భగవంతుడు అనుగ్రహించిన వరం అన్నమాట. అనుగ్రహం భగవంతునికి గుణం కాదు, అనుగ్రహమే భగవంతుని దేవుని అనుగ్రహం లేనిదే స్మరించలేము. భగవంతుడు అంతా నిండి ఉన్నాడు. భగవంతుడు అంతా నిండి ఉన్న మాట నిజమే, కానీ నువ్వు ముందుగా భగవంతునితో నీ ఆత్మ కేంద్రాన్ని కనుగొని అప్పుడు పరిమితమైన సంకుచితమైన విషయాలతో భగవంతుడు ఉంటాడు. ఇక ఆత్మ నేనుగా వ్యవహరిస్తుంది. నీ బాధ్యతలు భారం లేవు. ప్రతివారు బ్రహ్మలోకం, శివలోకం, వైకుంఠం వెళ్ళాలని కుతూహలు పడుతుంటారు. అవి ఎక్కడ ఉంటాయో అని. అవన్నీ బ్రహ్మాండంలో ఉన్నాయి. ఆ బ్రహ్మం నీ హృదయంలో ఉంది. అహం అహం, నేను నేనే అంటూ ఆత్మరూపంగా వెలుగుతుంది. శరణాగతి అంత సులభం కాదు. అహంకారము, జీవుడు తనకు మించిన ఒక మహాశక్తి, అష్టశక్తి, ఆత్మశక్తి గల గుర్తించకపోవడం, తొలగించకపోవడం శరణాగతి చెందుతుంది. ఇట్లా శరణాగతి చెందినప్పుడే ఆత్మశక్తి జ్ఞానాలు పనిచేస్తూ దానికి వీలవుతాయి. పుట్టినరోజు పండుగ చేయదలుచుకున్నప్పుడు నువ్వు ముందుగా ఎప్పుడు పుట్టావు చూడు, నేను ఎక్కడ పుడుతుందో చూడండి. ఆ పుట్టిన చోటనే చావు పుట్టుకలకు అతీతమైన శక్తి అని అనుభవపూర్వకంగా తెలుసుకుంటావు. అదే నిజమైన పుట్టిన రోజు. ఓకే, దీని గురించి కొద్దిగా మీకు విశేష. దేవుని కథలు వినడం చెవులు చేసిన పుణ్యం, దేవునిపై భక్తి కలగడం మనసు చేసిన పుణ్యం, దేవుని నామం ఉచ్చరించడం నోరు చేసిన పుణ్యం, దేవాలయానికి వెళ్ళడం పాదాలు చేసిన పుణ్యం, దేవుని పూజించడం చేతులు చేసిన పుణ్యం, దేవుని వందనం చేయడం శిరస్సు చేసిన పుణ్యం, దేవుని దివ్య స్వరూపాన్ని ధరించడం మన జన్మ జన్మల పుణ్యం. ఉన్నది ఒకే కులము, మానవ కులము. ఉన్నది ఒక్కటే మతము, ప్రేమ మతము. ఉన్నది ఒకటే భాష, హృదయ భాష. ఉన్నది ఒక్కటే దేవుడు, అతడే సర్వాంతరామి. ఓకే, మళ్ళీ ఒకసారి రిపీట్ చేస్తాను, చాలా బాగుంది కొటేషన్. దేవుని కథలు వినడం చెవులు చేసిన పుణ్యం, దేవునిపై భక్తి కలగడం మనసు చేసిన పుణ్యం, దేవుని నామం ఉచ్చరించడం నోరు చేసిన పుణ్యం, దేవాలయానికి వెళ్ళడం పాదాలు చేసిన పుణ్యం, దేవుని వందనం చేయడం శిరస్సు చేసిన పుణ్యం, దేవుని జీవస్వరూపాన్ని దర్శించుకోవడం మన జన్మ జన్మ పుణ్యం. ఉన్నది ఒక్కటే కులం, మానవ కులం. ఉన్నది ఒకటే మతం, ప్రేమ మతం. ఉన్నది ఒక్కటే భాష, హృదయ భాష. ఉన్నది ఒక్కడే దేవుడు, అతడే సర్వాంతర్యామి. సర్వే జన సుఖినే భవంతు. నమస్తే. ఇంతవరకు ఎవరైనా నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోకపోతే దయచేసి సబ్స్క్రైబ్ చేసుకొని ప్రోత్సహిస్తారని కోరుకుంటున్నాను. నమస్తే.